నమస్తే, welcome to J P nine news. Medchal జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఇరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ మరియు ముదిరాజు సంఘం జిల్లా అధ్యక్షులు కృపాసాగర్ నిర్వహించిన న్యూ హేమానగర్ ముదిరాజు సంఘం రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర క్యాలెండర్ను బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మంద సంజీవరెడ్డి, పదవ డివిజన్ కార్పొరేటర్ బొమ్మకు సుగుణ బాలయ్య ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కృపాసాగర్ మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా ముదిరాజు సంఘం క్యాలెండర్ను ఆవిష్కరిస్తున్నామని దీనికి సహకరించిన సంఘ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ముదిరాజు సంఘంకు ఒక భవనం కావాలని పార్టీ అధ్యక్షులకు కార్పొరేటర్ బొమ్మకు సుగుణ బాలయ్యకు విన్నవించుకున్నామని వారు త్వరలోనే సంఘ భవనం కోసం తోడ్పడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముదిరాజు సంఘం అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, కోశాధికారులు, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
న్యూ హేమానగర్ ముదిరాజ్ సంఘం నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన
అక్కర్లేదు, అక్కర్లేదు, ఇంకో క్యాలెండర్ ఉంది మామా.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. ఈరోజు న్యూ హేమానగర్ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో Boduppal municipal corporation B R B R S party ఆఫీసులో శ్రీ జెడ్పీటీసీ మంద సంజీవరెడ్డి గారి మరియు పార్టీ అధ్యక్షులు సంజీవన్న చేతుల మీదుగా ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి గాను వ్యవస్థాపక అధ్యక్షులు తొందరబోయిన ఆనంద్ ముదిరాజు గారు, అలాగే న్యూ హేమానగర్ ముదిరాజ్ సంఘం అధ్యక్షులు చామకూర ముద్రేష్ ముదిరాజ్ గారు, అలాగే సెక్రటరీ తొందరబోయిన శ్రీనివాస్ ముదిరాజు గారు, ముదిరాజు గారు, నవీన్ ముదిరాజు గారు, దైవాని ముదిరాజు గారు జరిగింది. చాలా సంతోషం. మా న్యూహేమానగర్ ముదిరాజ్ సంఘం ఏర్పడి గత ఇరవై సంవత్సరాల నుండి నిరంతరంగా ప్రజలలో వండుకుంటూ ఒక మాట మీద కట్టుబడి ఉండి ప్రతి సంవత్సరం ఇలాగనే క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతుంది. ఇది ఇది ఐదవసారి సంజీవరెడ్డి గారి చేతుల మీదుగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంతమంది వచ్చి భారీ ఎత్తున విజయవంతం చేసినందుకు జిల్లా అధ్యక్షుడిగా అందరినీ అభిమాని అభినందిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ స ఇలాంటి కార్యక్రమాలు ఎల్లప్పుడూ ఉండాలి. అలాగే ముదిరాజులకు ఒక చిన్నపాటి భవనం కూడా ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాము. అలాగే రాబోయే రోజులలో కూడా మేమందరం ఐక్యంగా ఉండి భవనం కూడా సాధించుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ముదిరాజ్ సంఘం సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. జై హింద్.
ముద్రా సంఘ న్యూహేమానగర్ ముద్రా సంఘ క్యాలెండర్ ఆవిష్కరణలో భాగంగా బోడుప్పల్ గ్రామంలో మున్సిపాలిటీ కార్యక్రమంలో మంద సంజీవరెడ్డి గారి నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో సంజీవరెడ్డి అన్న సమక్షంలో ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు, అదేవిధంగా ముద్రా సంఘ మేడ్చల్ జిల్లా ముద్రా సంఘ అధ్యక్షులు శ్రీ దొంతరబోయిన కృపాసాగర్ ముదిరాజు గారు, అదేవిధంగా మన న్యూహేమానగర్ ముదిరాజ్ బంధువులు పార్టీ అధ్యక్షులు శామపుర మల్లారెడ్డి, శామపుర సురేష్ గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులు, ముదిరాజ్ బంధువులు, కార్యదర్శులు, ప్రెసిడెంట్ అందరూ కూడా ముదిరాజ్ బంధువులు వచ్చినందుకు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, రాబో సంవత్సరంలో మంచి కార్యక్రమంలో చేపట్టి ఏ పిలుపు ఇచ్చినా కానీ ముదిరాజ్ సభ్యులందరూ ఐక్యతతోని ముందుకొచ్చి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని.